ముంచుకొస్తున్న మొంథా తుఫాన్ ప్రళయం ముందుగానే అప్రమత్తం చేసిన జిల్లా యంత్రాంగాలు. వాతావరణ హెచ్చరిక సూచనలు. కళింగపట్నం నుండి మచిలీపట్నం వరకు, అక్కడ నుంచి వాయుగుండం తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయని, ఈ రోజు నుండి మూడు రోజుల వరకు భారీ గాలులతో అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఎవరూ బయటకు రావద్దని వాతావరణ హెచ్చరిక కేంద్రం అధికారులు తెలియజేశారు. ఈ రోజు నుంచి జిల్లాల్లో భారీ వర్షాలు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో భారీ వర్ష సూచన. అప్రమత్తమైన జలయంత్రాంగం, సచివాలయ ఉద్యోగులు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతిక్షణం ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఉండాలని జేసీ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ ఆదేశించారు. ఈదుడు గాలులతో భారీ వర్ష సూచన ఉందని, ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, సురక్ష ప్రదేశాలకు వెళ్లి తలదాచుకోవాలని ఆదేశించారు.